సార్ ఇప్పుడు ఆహ్, ఇప్పుడు హౌస్ ఓనర్స్ ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పొచ్చు సార్. ఇప్పుడు ఏదైతే రెంట్స్ వాళ్ళు పే చేస్తారో అది ఇన్కమ్ ట్యాక్స్ అకౌంటబిలిటీ రావట్లేదని, ఆ రెంటల్ పేమెంట్స్ ఏదైతే ఉన్నాయో అది కూడా ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో పే చేయాలని ఒక జీవో అనేది పాస్ అయింది కదా సార్. ఒకసారి దాని గురించి మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారా సార్?
ఇది ఏంటంటే రియల్గా ఓనర్స్ మీద కొరడా వేసినట్టే గవర్నమెంట్.
ఓనర్స్ మీద కొరడా వేసినట్టు. ఓకే.
ఎందుకంటే ఇంతవరకు
అంటే హౌస్ ఓనర్స్ ఒకటేనా సార్, లేకపోతే కమర్షియల్ బిల్డింగ్స్ అందరూ వస్తారా?
ఎవరైనా రెంట్ తీసుకునేవాడు ఎవరైనా వస్తారు.
ఓకే.
ఫామ్ హౌస్ రెంట్కి ఇచ్చినా అది కూడా కట్టాలి, గెస్ట్ హౌస్ ఇచ్చినా కట్టాలి, కమర్షియల్ బిల్డింగ్ ఇచ్చినా కట్టాలి, రీటైల్ షోరూమ్ ఇచ్చినా, ఏదైనా ఓనర్గా నువ్వు రెంట్ వసూలు చేస్తే దాన్ని ట్యాక్స్ కట్టమంటున్నారు.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఏమవుతుందంటే మోస్ట్ ఆఫ్ the టైంలో రెంట్స్ అదర్ ఫామ్లో కలెక్ట్ చేసుకుంటారు. మోడీ గారి ప్లాన్ ప్రకారం digital India, make in India, so డబ్బులన్నిటికీ వచ్చిన దాని మీద ట్యాక్స్లు కట్టాలి. చాలా వరకు మార్కెట్ ఆంధ్ర కాదు, తెలంగాణ కాదు, ఓల్డ్ ఇండియా, వరల్డ్ నాకు తెలియదు కానీ ఓల్డ్ ఇండియాలోనే జరుగుతుంది. కొన్నప్పుడు కూడా నేను చెప్పాను, ఆర్గనైజ్ ఎంత ఉంటుంది, అన్ఆర్గనైజ్ ఎంత ఉంటుంది. మళ్ళీ ten twenty percent is shown in records, eighty percent is not shown. అది మారుస్తుంటారు స్లో. ఇక్కడ కూడా ఏమవుతుందంటే రెంట్లు చాలా వరకు కార్పొరేట్ ఆఫీస్లో అయితే చెక్ పేమెంట్ ఇచ్చారు, టీడీఎస్ డిడక్ట్ చేసి, tax deduction at source. But రెసిడెన్షియల్లో చిన్న చిన్న ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు రెంట్లు ఎక్కడ కనిపించట్లేదు. ఎందుకంటే సపోజ్ నీకు శాలరీ యాభై వేలు అనుకో, ఆరు లక్షలు వస్తుంది నీకు. రెంటల్ మీద నీకు ఒక నెలకి యాభై వేలు వస్తుంది అనుకోండి, అదొక ఆరు లక్షలు వస్తుంది. కానీ మీరు చూపెట్టే ట్యాక్స్ కట్టేది ఆరు లక్షల మీద కడుతున్నారు. ఆరు లక్షలు అంటే మీకు పెద్ద రాదు. పన్నెండు లక్షల మీద ట్యాక్స్ కట్టాలిగా. పన్నెండు లక్షలు ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ పడింది అన్నాను అంటే రెండు లక్షలు మీరు కట్టాలి కదా, కానీ కట్టట్లే మీరు ఎవరు. అది గ్యాప్ ఐడెంటిఫై చేశారు. అందుకని ఇప్పుడు ఏమన్నారంటే, ఎవరైనా మనం చూసిన కారులో, మన కారు ఉంటుంది కదా, కారులో ఒక ఆయన ఎవరో ముసలాయన లిఫ్ట్ అడిగాడు. ఒక ఎవరో అబ్బాయి వెళ్తుంటే, ఎక్కడ బంజారా హిల్స్ నుండి ఉప్పల్ వరకు వెళ్తున్నాడు ఆయన, ఉప్పల్ చౌరస్తా దగ్గర నాగోల్ దగ్గరికి వెళ్ళాలి. బాబు దింపే అంటే లిఫ్ట్ ఇచ్చాడంట. కూర్చో, ఆ ముసలమ్మ ముసలాయన కూర్చుంటే మధ్యలో చెక్కింగ్ అయిందంట. ఇది ఎవరంటే ప్రూవ్ చేయలేకపోయాడు. అంటే నువ్వు ట్యాక్సీ సర్వీస్ చేస్తున్నావు, వాడి మీద కేసు వేసాడు.
ఓకే. లిఫ్ట్ ఇచ్చినందుకు ట్యాక్సీ సర్వీస్.
అవును, ముక్కు ముఖం తెలియని లిఫ్ట్ ఎట్లా ఇస్తాను? You're doing a business. ఆ విధంగా కాదు. ఎందుకు చెప్పానంటే ఇక్కడికి వచ్చేసరికి మనం రెంట్లు కలెక్ట్ చేసుకుని డబ్బులు కట్టట్లేదు వీళ్ళు అనేది బాగా రీసెర్చ్లో తేలింది.
ఓకే.
అందుకని వాళ్ళు ఏమనంటే ఇటు పైనుండి మేబీ నెక్స్ట్ ఇయర్ రూల్ ఎప్పుడు డేట్ చెప్పలేదు, షార్ట్లీ మీరు ఓనర్స్కి టెనెంట్స్కి ఎవరికైనా రెంట్కి ఇస్తే ఒక అగ్రిమెంట్ రాసుకోండి, అగ్రిమెంట్లో రాయండి ఎంత ఇస్తున్నారు ఎంత ఇవ్వట్లేదు అనేది రాసుకుంటే ఆ అమౌంట్ బట్టి మీకు ట్యాక్స్ అప్లికబుల్ అప్లికబుల్ కాకపోతే నిల్ రిటర్న్స్ చేయొచ్చు. అప్లికబుల్ అయితే దాని మీద మీ ఇన్కమ్తో కూడా కలపాలి. కొంతమంది అగ్రికల్చర్ ఇన్కమ్ ఉంటుంది, rental income ఉంటుంది, మీ షేర్స్లో ఉంటుంది, చాలా అట్లా ఉంటుంది. ఇన్కమ్లు అన్నీ కలిపి మనం చూపించాలి. ఇప్పుడు చూపించట్లేదు కాబట్టి ఇప్పుడు ఏమన్నా అంటే గవర్నమెంట్ మీరు compulsory you have to show it in M O U. M O U లేకుంటే ఇల్లు అద్దెకిస్తే అది క్రైమ్. సో దాని మీద పెనాల్టీ వేస్తుంది. దాని మీద నువ్వు రెంట్ తీసుకొని చూపించాలి, రెంట్ తీసుకొని చూపించాలి.
ఓకే.
అందులో కూడా సగం చూపించి సగం చూపించుకుంటే ఇవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. సో ఎందుకంటే ప్రూఫ్ ఉండాలి కదా. And trying to avoid cash avoid చేయండి, ఓన్లీ మీరు ఈ ఇన్కమ్ తీసుకోండి డైరెక్ట్గా. అప్పుడు వైట్ వచ్చింది అనుకోండి, మీరు తప్పకుండా ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. ఇది డిస్కషన్లో ఉంది, any time it can be implemented. So ఎవరైతే ఓనర్స్ ఉన్నారో దీన్ని పరిగణలోకి తీసుకొని దాని ప్రకారంగా చేస్తే బెటర్ అనేది నా ఉద్దేశం. ఎందుకంటే చాలామంది తెలియదు. ఇప్పుడు నేను ఎక్కడో మొన్న చూసాను ఆర్టికల్లో చూసి, మన ప్రజలకి ప్రేక్షకులకి ఇంపార్టెంట్ కదా, ఒకసారి కనీసం చెక్ చేసుకుంటారు. దేనో తప్పు చేసినా ఇప్పుడు కాపీ కొడితే వాళ్ళు సరిగ్గా కాపీ కొట్టారు. కొంతమంది కాపీ కొడతారు ఎగ్జామ్లో, టెక్స్ట్ బుక్లో కాపీ కొట్టినప్పుడు ఫిగర్ ఉంటుంది, టెక్స్ట్ బుక్లో ఫిగర్ కింద ఉంటుంది. ఈ డేనా వస్తాడు as per figure twelve point two అంటాడు, కానీ ఫిగర్ ఉంటుంది, తొందరలో రాసేస్తాడు. టెక్స్ట్ బుక్లో ఫిగర్ ఉంటుంది, అక్కడ ఫిగర్ ఉంటుంది, అంటే తెలిసిపోతుంది, clear indication that you copied. సొంతంగా రాసినట్లు రావు కదా, బొమ్మ వేసి మాట్లాడతావు. అదే ఇక్కడ తెలిసి ఓనర్స్కి టెనెంట్స్కి ఇద్దరికి తెలియాలి ఏంటంటే more burden to the owner, ఎందుకంటే ట్యాక్స్ కట్టాలి.
Owner Rental safe,
rental safe అయినా బట్ వాళ్ళు కూడా ప్రూఫ్ ఆఫ్ ఇన్కమ్ కూడా చూపించుకోవాలి. వాళ్ళు కూడా రెంటల్ హెచ్ఆర్ఏ ఇవన్నీ వస్తాయి కదా. బట్ మోర్ కరోడా ఏంటంటే ఓనర్స్కే, ప్రాపర్టీ ఓనర్. ఎందుకంటే రెంట్ తీసుకున్నాడు ఇంత ట్యాక్స్ అని కట్టాల్సి ఉంటుంది. సర్వీస్ ట్యాక్స్ జిఎస్టీ అప్లికబుల్ ఉంటుంది కదా, సర్వీస్ ట్యాక్స్ అది ఉంటుంది. సో ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్, ఆ ప్రజలు నోట్ చేసుకోవాలి దీన్ని. దీనికి అనుకూలంగా ఓకే ఇంతవరకు అయిపోయింది అయిపోయింది. హైడ్రా ఏమంటున్నారు, మీరు ఎంతవరకు ఎంజాయ్ చేసేసారు దాన్ని తిరిగి చెప్పండి అంటున్నారు. ఇది పబ్లిక్ ప్రాపర్టీస్, రోడ్స్, నాలాస్, పార్క్స్ అన్నీ, చెరువులు. అదే ఇక్కడ కూడా ఇంతవరకు అయిపోయింది అయిపోయింది నెక్స్ట్ ఇయర్ నేను మాత్రం బుద్ధిగా రెంటల్ అగ్రిమెంట్ రాసుకొని ఆ రెంటల్ అగ్రిమెంట్ డబ్బులు కలెక్ట్ చేసుకుని దానికి ఒక ఇన్కమ్ అంటే కొంతమంది ఓన్లీ రెంట్ వచ్చింది అనుకో, మూడు లక్షలు దాటిపోతే ప్రాబ్లం లేదు, వాళ్ళకి ఏం ఇష్యూ లేదు. ఎక్కువ ఉన్నోడికి ప్రాబ్లం, ఏదైతే ట్యాక్సిబుల్ ఇన్కమ్ ఉంటుందో ఆ ట్యాక్స్ కట్టమంటున్నారు. కట్టకపోతే వాళ్ళ నోటీస్లోకి వస్తే కనుక, ఇప్పుడు కొత్తగా ఇదే మొదలుపెట్టారు కదా సర్వే రేవంత్ రెడ్డి గారు కులగాన్ని, ఇప్పుడు అందులో అన్ని డెబ్బై ఐదు క్వశ్చన్లు ఉన్నాయండి, నేను చూడలేదు.
కులగణన ఉన్నాయి.
అటు కొంతమంది ఏమంటారంటే అంత ఇన్ఫర్మేషన్ కంపల్సరీ చెప్పక్కర్లేదు, మీకు ఇష్టమైతే చెప్పండి, కష్టమైతే మానేయండి అంటున్నారు. దాన్ని ఎప్పుడైనా ఒక పని పడితే ధరణి మొదలు పెట్టారు, దాంట్లో కూడా కొంతమంది ఇవ్వలేదు. సో ఒక పని చేస్తే దానికి అపోజిషన్ ఉంటుంది, ఫర్రం ఉంటుంది. ఈ డెబ్బై ఐదు క్వశ్చన్లు రాసే టైం ఎవరికి ఉంది అసలు ఇక్కడ?
అవును.
అది ఒక ఛాలెంజ్. డెబ్బై ఐదు క్వశ్చన్లు అంటే మొత్తం ఏ టు జెడ్ అడుగుతున్నారు. నీకు ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఎంత గోల్డ్ ఉంది, ఎంత మంది ఉన్నారు, ఇవన్నీ కూడా. అప్పులు అప్పులు వాళ్ళు తీరుస్తారా తెలియదు మనకి. అప్పులతో ఏం సంబంధం అంటే I don't know what is the meaning. So అలా అలాగే ఏమవుతుందంటే ఈ income tax కూడా ఒకసారి సర్వే మొదలు పెడితే అందరు నోటీసులోకి వస్తారు. పదివేలు ఇరవై ముప్పై వేలు అంటే ఎవరు పట్టించుకోరు. పది లక్షలు కొంత కార్పొరేట్ బిల్డింగ్ ఉన్నాయి, ఒక నెలకి ఐదు లక్షలు రెంట్ వస్తుంది. అరవై లక్షలు అరవై లక్షలు అంటే థర్టీ పర్సెంట్ స్లాబ్లో ఉంటాడు ఆయన.
ఓకే.
ఆల్మోస్ట్ ఇరవై లక్షలు ట్యాక్స్ కిందే పోతుంది, పద్దెనిమిది ఇరవై లక్షలు.
అవును.
అది చూసుకోవాలి. అందుకని ఇది ఒక మంచి డెసిషనే, బట్ టైం పడుతుంది. ఆ టైంలో వీళ్ళు సెట్ అయిపోతే better.
Thank you sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.